Hi sir, this is Murali Krishna, Hyderabad Property Executive YouTube channel. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి త్రీ సిక్స్టీ సెవెన్ సార్. దయచేసి మీరు ఫోన్ చేసినప్పుడు ప్రాపర్టీ నెంబర్ చెప్పడం వల్ల నాకు డీటెయిల్స్ ఇవ్వటం ఈజీగా ఉంటుంది సార్. ఇది వచ్చేసి హైదరాబాద్ నల్లకుంట సార్, విద్యానగర్ నల్లకుంట దగ్గర. ఇది ఇది two B H K flat sir. Two B H K మనకి వచ్చేసి ఇది ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది సార్. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. Eight hundred and eighty eight eight zero ఎనిమిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ సార్. ఇది two B H K flat, second floor. మనకి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది సార్. ప్రాపర్టీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఎనిమిది వందల ఎనభై S F T, two B H K, second floor. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సార్. ఇది ఇది లీగల్గా టెక్నికల్గా క్లియర్ అని చెప్పారు సార్. మీరు కూడా మీ పర్సనల్ అడ్వకేట్కి చూపించుకోగలరు. మీ పర్సనల్ అడ్వకేట్కి చూపించుకున్న తర్వాతనే ఫర్దర్గా మూవ్ కాగలరు సార్. ప్రాపర్టీ వచ్చేసి ఇది సెకండ్ ఫ్లోర్ సార్. ఇది దయచేసి ఫుల్ వీడియో చూసిన తర్వాత కాల్ చేయగలరు సార్. మీ ప్రాపర్టీ అమ్మేది ఉన్నా కానీ ఈ ఛానల్కి కాంటాక్ట్ చేయగలరు. మేము site visit చేసినప్పుడే వన్ థౌజండ్ తీసుకుంటాం సార్. పర్టికులర్గా ఈ ఒక్క ప్రాపర్టీ గురించి కాదు, మా ఛానల్లో అప్డేట్ అయ్యి త్రీ మంత్స్ వరకు మీకు చూపిస్తాం సార్ మీ బడ్జెట్లో అవి. నేను కమిషన్ ఏజెంట్ని. Home loan, mortgage loan, construction loan, private finance కావాలన్నా కానీ చేపిస్తాం సార్. ఇది కిచెన్ ఏరియా. వుడ్ వర్క్ అంతా పాతదే, ఇప్పుడు రీసెంట్గా చేయించింది ఏం కాదు, కానీ బాగుంది, పర్లేదు. ఇక్కడ ఇది పుచ్చు కానీ ఏమి రాలేదు. ఇది వచ్చేసి కిచెన్ రిలేటెడ్ యూటిలిటీ. ఇది ఇది ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అయినప్పటికీ ఇది థౌజండ్ ఎస్ఎఫ్టీ దగ్గర దగ్గర ఉంది సార్. ఎందుకంటే ఫ్రంట్లో మనకి ఎంట్రన్స్ గేట్ కాడ కూడా కొద్దిగా సపరేట్ కూర్చొని కూడా ఉంది, హాల్ టైప్ చిన్నది. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ ల్యాక్స్ నెగోషియబుల్గా చెప్తున్నారు. ఫిఫ్టీ టూ ల్యాక్స్ నెగోషియబుల్, యాభై రెండు లక్షలు నెగోషియబుల్గా. ఎనిమిది వందల ఎనభై S F T, two B H K flat, second floor. మనకి ఇది వచ్చేసి twenty five years old, east facing. Undivided share వచ్చేసి మనకి థర్టీ సెవెన్ వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి థర్టీ సెవెన్ వస్తుంది. ఒక బాల్కనీ ఉంది, ఒక కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. మనకి లీగల్గా టెక్నికల్గా కూడా క్లియర్ అని చెప్పారు. మీరు కూడా మీ పర్సనల్ అడ్వకేట్కి చెక్ ఇచ్చి చెక్ చేయించుకోగలరు.
ఫిఫ్టీ టూ ల్యాక్స్ నెగోషియబుల్గా చెప్తున్నారు. యాభై రెండు లక్షలు నెగోషియబుల్గా చెప్తున్నారు. మీకు రెంటల్ కానీ కమర్షియల్ కానీ రెంట్కి కావాలన్నా కానీ ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు సార్. మేము కమర్షియల్, రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కూడా రెంటల్కి చూపిస్తాము. కమర్షియల్ సిటీలో ఎనీవేర్ ఎక్కడైనా పర్లేదు, గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కొండాపూర్ మొత్తం ఎక్కడైనా పర్లేదు కమర్షియల్ చూపిస్తాము. ఒకసారి మళ్ళీ చెప్తున్నా చూడండి సార్ క్లియర్గా. Eight hundred and eight S F T, two B H K, second floor, twenty five years old, east east facing, thirty seven వచ్చేసి అన్డివైడెడ్ షేర్ వస్తుంది. మనకి ఒక బాల్కనీ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. మొత్తం కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని site visit చేయండి సార్. ఇది మీకు థౌజండ్ ఎస్ఎఫ్టీ వరకు ఉంటుంది ఇది. కాబట్టి డాక్యుమెంట్ ప్రకారం లీగల్గా వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ ఉంది. Thank you sir, have a nice day.